ను ఇలాగా అయినా నువ్వు ఎందుకు ఉండదు దమ్ముడి ఆదాయం ఉండదు అతను మాత్రం ఏం చేస్తాడండి చేయించుకున్నదేమో ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ హడావిడి మాత్రం పాయి పాస్ సర్జరీ అంత చేశారు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అవుతున్నా అయితే క్యాష్ రెండు ఇచ్చింటారే అందులో కూడా వంద కొట్టేద్దామనే ఉద్యోగం లేనంత మాత్రాన మరీ అంత ఇన్సల్టింగ్ గా మాట్లాడక్కర్లేదండి ఏదో ఒక రోజు నేను కూడా అర్షద్ మెహతాంత్ అవుతాను అప్పుడు మీరందరూ మా తమ్ముడు నా తమ్ముడు నా అవునులే ఇప్పుడు ఈ బోసు కొట్టేదంతా గ్యాస్ లాగానే ఉంటుంది కప్పు పగిలిపోతే తీసేవాళ్ళు కూడా ఉండండి సారీ ఖైదీ సోదరులారా మహాభారతం లాంటి పవిత్ర గ్రంథంలో మహానుభావుడి శకుని గారు శత్రువుల్ని సింపుల్ గా ఎలా ఫినిష్ చెయ్యాలి అనే దానికి ఒక ఫార్ములాని తయారు చేసి మన జాతికి అంకితం చేసేది ఏమిటది శత్రు స్థానంలో దూరి మన చేతికి మట్టింటకుండా శత్రువుల్ని సింపుల్ గా ఫినిష్ చెయ్యటం అవునండి మరి అదే ఆ ఫార్ములాని మనం ఫాలో కాకపోబట్టే ఇవాళ మనం వన్ టు సెవెన్ కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తున్నాయి అవును రే గడ్డపోడా వచ్చావ్రా ఒక కత్తితో పోలీసులు చిక్కిపోయినండి మరదే ముందు చూపు లేకపోవుట అంటే మనం ఎవరినన్నా మర్డర్ చేయాలనుకున్నప్పుడు అదే టైంకి మనం పక్కూర్లో ఉన్నట్టుగా ఈ లిపి సృష్టించాలిచ్చోరా నేను చేసింది అదే పక్కూర్లో ఏడు మటర్లు చేసేసి ఈ ఊరొచ్చి ఒక్కడిని చంపి కావాలని పోలీసు వాళ్ళు దొరికిపోయాను దాంతో పోలీసులు ఆ ఏడు మర్డర్లు నావి కావాలని నమ్మేశారు అదే

నేరం చేసిన వాడు జైలుకు వస్తాడు సెట్స్ అనిపిస్తాడు బయటికి వెళ్ళిపోతాడు మరి మీరు ఏ నేరం చేయకుండా జైల్లోనే సంసారం చేస్తున్నారే కడుపు చెంచుకుంటే కాకి బట్టల మీద పడుతుంది వస్తానండి గాడ్ బ్లెస్ యూ స్వామి నీ దయ వల్ల పాస్ అయ్యాను అమెరికా వెళ్దామంటే అన్నయ్యలిద్దరూ డబ్బు లేదంటున్నారు నువ్వే నాకు మార్గం చూపించి అమెరికా పంపు స్వామి నీ కోరిక నెరవేరుతుందే బాలా అమెరికా అధ్యక్షుడే నీ కోసం స్వయంగా విమానం పంపిస్తాడు నేనే అమెరికా అమ్మాయి నిన్ను చూసి ఎంత కాలం అయిందో ఇంతవరకు హ్యాపీగా ఉన్నాను నీ దర్శనం ఇవాళ ఎలా ఏడుస్తుందో చూడాలి శీఘ్రమే అమెరికా తెలుస్తూ భాను బాను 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 అయినా నాకు అడుగుతాను అలాంటి యంగ్ అండ్ స్మార్ట్ ఫిలో ఇండియాలో ఉండగా అమెరికాలో నీకేం పని నా జోలికి రావద్దని నీకు ఇదివరకు చాలా సార్లు చెప్పాను చెప్పావు ఎప్పుడు నైన్టీన్ నైన్టీ త్రీలో అయినా చిన్నప్పుడు ఎప్పుడో మన ఇద్దరం మొగుడు ఆట ఆడుకుంటూ నేను నీ బుక్క కొరిక నింకా నువ్వునన్న అసహించుకోవడం చాలా దారుణం అన్యాయం ఎక్కడికైనా వెళ్ళి కాపీ తాగుతూ కార్టూన్లు వేస్తున్నావు నీతో పచ్చి